ఈసారి గణేష్ నిమజ్జనం సర్కార్ క్లారిటీ ఇచ్చింది. హైకోర్టు ఆదేశాలతో ట్యాంక్ బండ్లో నిమజ్జనం లేదని హైదరాబాద్ సీపీ సివి ఆనంద్ క్లారిటీ ఇచ్చారు. ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లోనే నిమజ్జనం ఉంటుందని, దానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయని తెలిపారు. ఈసారి గణేష్ నిమజ్జనంలో 18,000 మంది సిబ్బంది పాల్గొంటారని తెలిపారు. ఈసారి గణేష్ నిమజ్జనం సర్కార్ క్లారిటీ ఇచ్చింది. హైకోర్టు ఆదేశాలతో ట్యాంక్ బండ్లో నిమజ్జనం లేదని హైదరాబాద్ సీపీ సివి ఆనంద్ క్లారిటీ ఇచ్చారు. ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లోనే నిమజ్జనం ఉంటుందని, దానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయని తెలిపారు. ఈసారి గణేష్ నిమజ్జనంలో 18,000 మంది సిబ్బంది పాల్గొంటారని తెలిపారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, అసలు ట్యాంక్ బండ్లో వినాయక నిమజ్జనం అంటేనే ట్యాంక్ బండ్, ట్యాంక్ బండ్ అంటేనే వినాయక నిమజ్జనం. హైదరాబాద్ లో ఎటు చూసినా ట్యాంక్ బండ్ దగ్గర మన హుస్సేన్ సాగర్ కే వినాయక నిమజ్జనానికి తరలి వస్తుంటారు. సరే, కానీ ఈసారి ట్యాంక్ బండ్ లో నిమజ్జనం లేదంటున్నారు ప్రభుత్వం. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్ వరలక్ష్మి, వినాయక నవరాత్రి ఉత్సవాలు అంటే మన హైదరాబాద్ నగరంలో ఎంతో ప్రత్యేకంగా చేసుకుంటారు. అందులో భాగంగా నిమజ్జన కార్యక్రమం అంటే ఇంకా ధూమ్ధామ్ గా సెలబ్రేట్ చేసుకుంటారని చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే చాలా వరకు కూడా హైదరాబాద్ మహానగరంలో ట్రాఫిక్ ఆంక్షలు కూడా నిబంధనలు కూడా పెట్టే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేశారు. అయితే ఈ రోజు హైదరాబాద్ కలెక్టరేట్ లో మీటింగ్ కూడా అరేంజ్ చేశారు. ఇటు మంత్రి పొన్నం ప్రభాకర్, అలాగే జిహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి, అలాగే హైదరాబాద్ కలెక్టర్ హర్దీప్ దురిశెట్టి కూడా అందరూ సమన్వయంతో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేస్తుందని చెప్తున్నారు. అయితే అలాగే ఇటు గణేష్ నవరాత్రి ఉత్సవాలు కూడా చూసుకోవచ్చు. నిమజ్జన కార్యక్రమం అంటేనే మనకు ట్యాంక్ బండ్ గుర్తొస్తుంది. ట్యాంక్ బండ్ కూడా వినాయక సాగర్ అని కూడా అంటారు. హుసేన్ సాగర్ తో పాటుగా వినాయక సాగర్ అని కూడా ఒక పేరు ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా ఎంతో అంగరంగ వైభవంగా గణేష్ నిమజ్జన కార్యక్రమాలు ధూమ్ధాంగా చేస్తారు. అయితే ఈసారి హైకోర్టు ఆదేశాల మేరకు నిమజ్జన కార్యక్రమాలు అయితే ఈసారి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు అయితే నిమజ్జన కార్యక్రమం ఉండదని చెప్పేసి ఇప్పటికే స్పష్టం చేయడం జరిగింది. దీంతో ఇప్పటికే చాలా వరకు కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను నిమజ్జన కార్యక్రమం అయితే ఆల్మోస్ట్ నిషేధించారని చెప్పుకోవచ్చు. అయితే కొన్ని ఇటు మట్టి విగ్రహాలకు మాత్రమే, ఎకో ఫ్రెండ్లీ విగ్రహాలు మాత్రమే అక్కడ నిమజ్జన కార్యక్రమం ఉంటుందని చెప్పేసి కొంతమేర అక్కడ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ మేరకు కూడా కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఈ రోజు ఆ సిపి కూడా ఈ రోజు ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు హైకోర్టు ఆదేశాలతోనే ట్యాంక్ బండ్ లో నిమజ్జనం లేదు. అలాగే ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డులోనే నిమజ్జనం ఉంటుందని చెప్పేసి దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా పూర్తిగా రివ్యూ చేస్తున్నాము. అన్ని అధికారుల సమన్వయంతోనే నిమజ్జన కార్యక్రమాలు కూడా ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పేసి ఇటు పేర్కొనడం అనేది. అలాగే మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా వినాయక చవితి సందర్భంగా కూడా ప్రభుత్వం కూడా అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేసింది. ఇటు నిమజ్జన కార్యక్రమం కూడా 17వ తారీఖు కూడా పూర్తిగా ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ ఆంక్షలు నిబంధనలతోనే ట్యాంక్ బండ్ ఏరియా పరిసర ప్రాంతం అంతా కూడా పూర్తిగా ఆ పోలీసు బందోబస్తు నడుమ అయితే ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే మన హైదరాబాద్ నగరంలో 17,000 పోలీసు బందోబస్తుతో పాటు అలాగే అదనంగా జిల్లాల నుంచి కూడా 2,000 పైగానే పోలీసు సిబ్బంది, అంటే మొత్తం కూడా 18,000 నుంచి 20,000 దాకా కూడా చాలా మంది కూడా పోలీసు బందోబస్తును ఏర్పాటు చేస్తున్నాం. అందరూ కూడా పూర్తిగా సమన్వయంతో ప్రజల సహకారంతో నిమజ్జన కార్యక్రమాలను కూడా పూర్తిగా దిగ్విజయంగా పూర్తి చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం రాజకీయ పరంగా కూడా అనేకంగా ఆరోపణలు ప్రత్యారోపణలు కూడా కొనసాగుతున్నాయి. ఇటు ఆరోపణలు కూడా పూర్తిగా రాజకీయ పరంగానే ఉండాలి. ఇటు గణేష్ పండుగల విధంగా ఉండకూడదు. కేవలం పండుగలు మాత్రం ఇప్పటి వరకు ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో గ్రాండ్ గా అలాగే శాంతియుతంగా మనం పండగ చేసుకోవాలని చెప్పేసి కూడా ఇటు మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా చెప్పడం జరిగింది. సో ఈ పండుగ అనేది రెచ్చగొట్టే విధంగా కాకుండా ఎవరు మాట్లాడినా కూడా చట్టపరంగా కూడా చట్టాలు ఉంటాయి. సంఘ విద్రోహ చర్యల మీద కూడా కఠినంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే సీఎం కూడా ఆదేశించడం జరిగిందని, ఇటు గణేష్ ఉత్సవాలు కూడా ప్రశాంతంగా జరిగేందుకు కూడా ప్రజలు అందరూ కూడా సహకరించాలి. పూర్తిగా నిమజ్జన కార్యక్రమాలన్నీ కూడా సవ్యంగా జరగాలని చెప్పేసి కూడా ఇటు మంత్రితో పాటు సిపి ఆనంద్ అలాగే హైదరాబాద్ కలెక్టర్ కూడా చెప్పడం జరిగింది. సో ఓవరాల్ గా నిమజ్జన కార్యక్రమాలు హైదరాబాద్ మహానగరంలో చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేయడానికి పూర్తిగా బందోబస్తు నడుమ అన్ని ఆంక్షలు కూడా పెట్టినట్లుగా కూడా మనకి ఈరోజు సమాచారం అనేది వరలక్ష్మి.
లహరి, వినాయక నిమజ్జనానికి భారీ వినాయకులు తరలి వస్తారు. సో ఎన్ని వినాయకులు వచ్చే అవకాశం ఉంది 11 రోజులకి? అదే కాకుండా ట్యాంక్ బండ్ కాకుండా నెక్లెస్ రోడ్ లో అన్ని భారీ వినాయకులు నిమజ్జనం జరుగుతాయా?
ఎస్ వరలక్ష్మి, ఇప్పటి వరకైతే గణేష్ నిమజ్జన కార్యక్రమాలు కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. అదే విధంగా ఇటు ట్యాంక్ బండ్ దగ్గర అంటే హుస్సేన్ సాగర్ లో, వినాయక సాగర్ లో చాలా వరకు కూడా నిమజ్జన కార్యక్రమాలు అనేవి జరుగుతున్నాయి. కానీ కొంతమేర అంటే గతంతో పోలిస్తే ఈసారి చాలా తక్కువ నిమజ్జన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అది కూడా ఎకో ఫ్రెండ్లీ వినాయకులు మాత్రమే అక్కడ నిమజ్జనం జరుగుతున్నాయి. అది కూడా పూర్తిగా భారీ బందోబస్తు. ఎందుకంటే అటువైపుగా చాలా వెహికల్స్ కూడా పోతాయి, పూర్తిగా ట్రాఫిక్ ఇక్కట్లు కూడా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పూర్తిగా ట్రాఫిక్ ఆంక్షలతో అక్కడ నిమజ్జన కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. అలాగే చూసుకోవచ్చు, ఇప్పటి వరకు కూడా హైకోర్టు ఆదేశాల మేరకు కూడా చాలా మంది కూడా పిఓపి విగ్రహాలను నిమజ్జన చేయకూడదని హైకోర్టు ఆదేశించడం జరిగింది. అదే విధంగా అటు నిమజ్జన కార్యక్రమాలు అయితే పూర్తిగా పిఓపి విగ్రహాలు పూర్తిగా నిషేధించినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అదే విధంగా ఇక్కడ చూసుకోవచ్చు, ఓల్డ్ సిటీ నుంచి వచ్చే విగ్రహాలు కూడా దాదాపు 10,000 విగ్రహాలు పైగానే నిమజ్జన కార్యక్రమాలు మొత్తం కూడా హుస్సేన్ సాగర్ లోనే జరుగుతాయి. హుస్సేన్ సాగర్ లో జరిగేటువంటి ఇటు వినాయక నిమజ్జనం కార్యక్రమాలు కూడా పూర్తిగా ఇక్కడ నక్లెస్ రోడ్ లో అటువైపుగా వచ్చేటువంటి క్రెయిన్స్ ద్వారా కూడా అటు పూర్తిగా నిమజ్జన కార్యక్రమాలు ఉంటాయి. ఇప్పటికే క్రెయిన్స్ కూడా అక్కడ పెట్టడం జరిగింది. చాలా వరకు కూడా ఇప్పటికే పూర్తిగా రివ్యూ చేసి అన్ని విధాల చర్యలు కూడా తీసుకున్నామని చెప్పేసి కూడా అధికారులు చెప్పడం జరిగింది వాళ్ళకి.
Right Lahari, thank you.